నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా బీజేపీ ఒక రకంగా దండయాత్రలాగా చేసుకుంటూ కాషాయమయం చేసుకుంటూ పోతుంది. నేను నిన్న ఒక వార్తలో మీకు చెప్పాను, పెద్ద ఎత్తున దేశంలో బీజేపీ ఎన్డీఏ బలం ఎట్లా పెరుగుతుంది ప్రతి రాష్ట్రాల్లో అంటూ కూడా. సో ఇప్పుడు ప్రధానంగా ఎక్కడ ఎన్నికలు జరిగినా ఆయా రాష్ట్రాల్లో చాలా పార్టీలు ప్రతిపక్ష హోదాను కోల్పోతుండటం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. సో మీరు కూడా నరేంద్ర మోదీ కానీ అమిత్ షా వ్యూహాలతోటి పెద్ద ఎత్తున ఇవాళ ఎన్డీఏ దేశంలో బలం విస్తరించడం, మరోవైపు ఆ సక్సెస్ ఎంతకాలం ఇట్లా కొనసాగే అవకాశం ఉంటుందో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అయితే ఇక్కడ వాస్తవానికి నేనేం చెప్తున్నా ఈ వార్తలో అంటే, దేశంలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కొన్ని పార్టీలు ప్రతిపక్ష హోదాను కోల్పోయాయి. కానీ ప్రధానంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఆరు రాష్ట్రాల్లో ప్రతిపక్షానికి హోదా తగినటువంటి సీట్లు ఆయా పార్టీలకు రాకపోవడం చర్చగా మారింది. అంటే ఒకప్పుడు దేశంలో రెండంకెలకే పరిమితమైనటువంటి బీజేపీ ఇప్పుడు తిరుగులేని శక్తిగా మారింది. అయితే బీజేపీ కూటమి ఉన్నటువంటి రాష్ట్రాల్లో దక్షిణాది చెప్పుకోదగింది. ఆంధ్రప్రదేశ్ కొంత ప్రధాన పార్టీలు, ఏపీలో ప్రధాన పార్టీలుగా ఉన్నటువంటి తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీలు, ఆ తర్వాత జనసేన పార్టీ, బీజేపీ, కమ్యూనిస్టులు, ఇతర పార్టీలు ఉన్నాయి. సో జూన్లో అధికారం ఎన్డీఏ చేపట్టింది. అక్కడ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో పోటీ చేసి తిరుగులేని మెజార్టీ సాధించాయి. అప్పటి వరకు తిరుగులేని శక్తిగా అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కేవలం పదకొండు సీట్లకే పరిమితమై కొంత అక్కడ ఆ పరిస్థితికి వచ్చినటువంటి పరి సిచ్యువేషన్. అయితే నూట డెబ్బై ఐదు స్థానాలు ఉన్నటువంటి ఏపీలో కేవలం పదకొండు సీట్లకే వైఎస్ఆర్సీపీ పరిమితం కావడంతో ప్రతిపక్ష హోదాను కూడా వైసీపీ కోల్పోయింది, దక్కకుండా చేసింది. సో సీట్లు తక్కువ ఉన్నా కూడా ఓట్ల పర్సెంటేజ్ నలభై శాతం వరకు ఉందని వైఎస్ఆర్సీపీ నేత మాజీ ముఖ్యమంత్రి జగన్ కోర్టుకెక్కిన ప్రతిపక్ష హోదా అయితే దక్కలేదు. ఇక నెక్స్ట్ రాష్ట్రం తీసుకుంటే గుజరాత్. అక్కడ ప్రధానమంత్రి సొంత రాష్ట్రమైనటువంటి గుజరాత్లో బీజేపీ తిరుగులేని మెజారిటీ సాధించింది. ఇక్కడ మొత్తం నూట ఎనభై రెండు స్థానాలు ఉంటే అందులో బీజేపీకి నూట అరవై ఒక్క స్థానాలు వచ్చాయి. అంటే Congress కి పదమూడు, ఆమ్ ఆద్మీ పార్టీకి ఐదు, సమాజ్వాదీకి ఒకటి, ఇతరులకు రెండు సీట్లు వచ్చాయి. సో ఇప్పుడు Congress ఇక్కడ కూడా ప్రతిపక్ష హోదా కోల్పోయింది గుజరాత్లో. అధికారికంగా హోదా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వచ్చు, అయినా ఇవ్వలేదు. గతంలో ఇక్కడి నుంచి మోదీ ముఖ్యమంత్రిగా పనిచేయడం వల్ల ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఇక నెక్స్ట్ రాష్ట్రం తీసుకుంటే మణిపూర్. ఇక మణిపూర్లో కూడా ఇదే పరిస్థితి ఏర్పడింది. అయితే ఇక్కడ ఎన్డీఏ కూటమికి యాభై సీట్లు రాగా Congress కేవలం ఐదు సీట్లు మాత్రమే వచ్చాయి. ఇతరులు మరో ఐదు సీట్లు సాధించారు. సో ఇప్పుడు బీజేపీకి స్వతహాగా ఇక్కడ ముప్పై ఏడు సీట్లు వచ్చాయి. అసెంబ్లీలో మొత్తం సీట్లు అరవై ఉన్నాయి. ఇక్కడ కూడా బీజేపీ పూర్తి మెజారిటీ వచ్చింది. ఇక నెక్స్ట్ రాష్ట్రం తీసుకుంటే అరుణాచల్ ప్రదేశ్. అరుణాచల్ ప్రదేశ్లో ఇక్కడ వాస్తవానికి కొంత గిరిజనులు బీజేపీకి జై కొట్టినటువంటి పరిస్థితి కనిపించింది. అసెంబ్లీలో మొత్తం అరవై సీట్లు ఉంటే యాభై తొమ్మిది సీట్లు గిరిజనులకు రిజర్వ్ అయ్యాయి. అరుణాచల్ ప్రదేశ్లో గిరిజనులు అత్యధికంగా ఉంటారు. మరి బీజేపీ నలభై ఆరు సీట్లో విజయం సాధించింది. అయితే నేషనల్ పీపుల్స్ పార్టీ ఐదు చోట్ల, అట్లాగే ఎన్సిపి మూడు చోట్ల, పీపుల్స్ పార్టీ అరుణాచల్ ప్రదేశ్ రెండు సీట్లు, అట్లాగే Congress పార్టీ ఒక సీటు, స్వతంత్రులు మూడు సీట్లలో విజయం సాధించారు. ఇక్కడ కూడా ప్రతిపక్ష హోదా ఏ పార్టీకి దక్కలేదు. మరి Congress ఘోరంగా ఓటమి పాలైంది సిక్కింలో కూడా. సో ఇప్పుడు సిక్కింలో బీజేపీకి అక్కడ ప్రజలు అవకాశం ఇవ్వలేదు. పోటీ చేసినటువంటి పార్టీలో రెండు పార్టీలకు మాత్రమే సీట్లు వచ్చాయి. మొత్తం ముప్పై రెండు అసెంబ్లీ సీట్లు ఉన్నటువంటి రాష్ట్రంలో సిక్కిం క్రాంతికారి మోర్చా పార్టీకి ముప్పై ఒక్క సీట్లు రాగా ఎస్బీఎఫ్ అనే పార్టీకి ఒక్క సీటు వచ్చింది. అంటే ఇక్కడ కూడా హోదా హోదానే కాదు, ప్రతిపక్షం జాడ లేకుండా పోయింది. సో ఇప్పుడు నెక్స్ట్ రాష్ట్రం నాగాలాండ్. అక్కడ నాగాలాండ్లో కూడా సేమ్ ఇదే పరిస్థితి. మొత్తం అరవై సీట్లు నాగాలాండ్ రాష్ట్రంలో ఉన్నాయి. ఇక్కడ ప్రాంతీయ పార్టీని అధికారం చేపట్టింది నేషనలిస్ట్ డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ పార్టీ. ఇక్కడ ఆ పార్టీ ఇరవై ఐదు సీట్లు వస్తే బీజేపీకి పన్నెండు సీట్లు వచ్చాయి. అయినా ఇక్కడ కూడా బీజేపీకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. ఇక ఎన్పిఎఫ్కు రెండు, ఎన్సీపీకి ఏడు, అట్లాగే ఎన్పీపీకి ఐదు సీట్లు సాధించాయి. మహారాష్ట్రలో విషయం తీసుకుంటే కూడా ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో మహారాష్ట్రలో కూడా ప్రతిపక్ష పార్టీ హోదా ఏ పార్టీకి దక్కలేదు. మహారాష్ట్ర అసెంబ్లీలో రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలు ఉంటే అందులో బీజేపీకి నూట ముప్పై రెండు సీట్లు వచ్చాయి. పూర్తిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు అవసరమైనటువంటి సీట్లు వచ్చాయి. అలాగే షిండే శివసేనకి యాభై ఏడు, అజిత్ పవార్ ఎన్సీపీకి నలభై ఒకటి, శివసేన ఉద్ధవ్ థాకరేకి ఇరవై, Congress కు పదహారు, అట్లాగే శరద్ పవార్ ఎన్సీపీకి పది, అట్లాగే ఎస్పీ రెండు, కొంత చిన్న చితక పార్టీలు మొత్తం ఇతరులు కలిపి తొమ్మిది సీట్లు దక్కాయి. మొత్తం పదిహేను పార్టీలు మహారాష్ట్ర అసెంబ్లీకి పోటీ పడ్డాయి. ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పార్టీలను పక్కన పెడితే ప్రతిపక్షంగా ఉన్నటువంటి ఇండియా కూటమి ప్రతిపక్ష హోదా కూడా దక్కనటువంటి పరిస్థితి ఏర్పడింది. సో ఇప్పుడు ఓటర్ల తీర్పుతో ఏకపక్షంగా రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా జాతీయ పార్టీలు కానీ ప్రాంతీయ పార్టీలు కానీ గెలుపోటముల విషయంలో ఒక పార్టీకి పూర్తి మెజారిటీ వస్తే రెండో పార్టీ సంపూర్ణమైనటువంటి ఓటమి లభిస్తుంది. అంటే ఆంధ్రప్రదేశ్లో అయితే ఎప్పుడూ కూడా సందిగ్ధమైనటువంటి తీర్పులు ప్రజలు ఇవ్వలేదు, ఏదో ఒక పార్టీకి సంపూర్ణ మెజారిటీ ఇస్తూ వచ్చాయి. సో ఇప్పుడు దేశంలో ఏడు రాష్ట్రాల్లో ప్రతిపక్షం లేని ప్రభుత్వాలు ఏర్పడ్డాయంటే ఖచ్చితంగా ఆ మాయా ఓటర్ల తీర్పు అనేది నేటికి రాజకీయ నాయకులకు అర్థం కాని పరిస్థితులు ఏర్పడినటువంటి నేపథ్యం. సో ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఏపీ ప్రతిపక్ష హోదా కోల్పోయి అవమానంతో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి కూడా వెళ్లకుండా ఇంట్లో కూర్చున్నటువంటి పరిస్థితి, కేవలం ప్రస్తుతానికి పార్టీ ఆఫీస్కే పరిమితమయ్యారు. ఇక తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ కూడా ప్రతిపక్ష హోదాను దక్కించుకున్న మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి KCR అసెంబ్లీకి రాకుండా ఇంటికే పరిమితమయ్యారని చెప్పాలి. సో ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలు వాడివేడిగా కొనసాగుతున్నాయి. ఎక్కువగా కక్షపూరిత రాజకీయాల వైపే కొంత రెండు రాష్ట్రాల్లో కూడా పాలకులు అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితులు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. కానీ బీజేపీ ఎన్డీఏ కూటమి ఎక్కడైతే గెలుస్తుందో అక్కడ ప్రధానంగా ఉన్నటువంటి అప్పటి వరకు కీలకంగా ఉన్నటువంటి పార్టీలకైతే మాత్రం కనీసం ప్రతిపక్ష హోదాలు కూడా దక్కనటువంటి పరిస్థితి. అంటే ఎంత చిత్తుగా ఎన్నికల్లో ఓడిపోతున్నారో అర్థం చేసుకోవచ్చు. సో మీరు కూడా ఆయా రాష్ట్రాల్లో ఎందుకు ఇంత చిత్తుగా ఆయా పార్టీలు ఓడిపోయి ప్రతిపక్ష హోదాను కూడా కోల్పోతున్నాయో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.